ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. అదేవిధంగా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు దేవుని వాక్యం నుంచి దేవుని ప్రేమ గురించి మనం చూసుకుంటాము. అది యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచి ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు ప్రేమ గురించి మనం చూసుకుంటాము. ఒక ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే మనకు తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులు మనకు ప్రతి అవసరత వాళ్ళు చూసుకుంటారు. మనకు ఏదైనా బాగలేకపోతే వాళ్ళు హాస్పిటల్లో మనం ఎప్పుడైనా అడ్మిట్ అయితే వాళ్ళు మన కోసం నిద్ర మానుకుంటారు, ఆహారం మానుకుంటారు, మనం బాగుండాలని వాళ్ళు కోరుకుంటారు. అదేవిధంగా మన పరలోక తండ్రి కూడా మనకున్నాడు. అయితే మనం ఎప్పుడైతే మనం మన పూర్వీకులు అయిన ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞ అతిక్రమించారో అప్పటి నుంచి ఈ లోకంలో పాపం ఎంటర్ అయింది, పాపం వల్ల మరణం ఎంటర్ అయింది, మరణం వల్ల మనం నరకానికి పాత్రలుగా అయినాం. కాబట్టి దేవుడు ఆయన మనమందరం కూడా నరకానికి పోవడానికి ఇష్టం లేదు, ఆయనకి ఎంత మాత్రం ఇష్టం లేదు. కాబట్టి దేవుడే మానవ రూపంలో ఈ లోకానికి వచ్చి, యేసు ప్రభు రూపంలో మన ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, వెలెచ్చుకున్నాడు. మనందరినీ రక్షించడానికి, మనందరినీ పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆయన శిలువలో ఘోరాతి ఘోరంగా ఆయన చనిపోయినట్లు మనం చూస్తున్నాము. ఇక్కడ చూడండి, యోహాను సువార్త 3వ అధ్యాయము 17వ వచనంలో చూడండి, దేవుడు లోకమును తీర్పు తీర్చవలనని ఆయన తన కుమారుని పంపలేదు, కానీ ఆయన యందు లోకం రక్షింపబడినట్లు ఆయనను పంపాను. దేవుడు ఈ లోకంలోనికి ఆయన కుమారుని ఎందుకు పంపాడంటే మనం అందరం రక్షణ పడాలని ఆయన పంపాడు. అదేవిధంగా 1 కొరింథీ 6వ అధ్యాయము 19 నుంచి 20 వచనాలు చూసినట్లయితే, మీ దేహమును దేవునులా మీకు అనుగ్రహింపబడి ఉన్నాయి, మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు, విలువపెట్టి కొనబడిన వారు గనక మీ దేహంతో దేవుణ్ణి మహింపరచుడి. ఇక్కడ చూసినట్లయితే మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహంతో దేవుణ్ణి మహిమపరచుడి. చూడండి ఎంత మంచి వాక్యము. మనము మన సొత్తు కాదండి, దేవుడు మన కొరకు ఆయన విలువ పెట్టి కొన్నాడు. కాబట్టి ఆయన ప్రేమను ఒకసారి గుర్తు చేసుకొని నిత్యము ప్రభువుని ఆయన మహింపరుస్తూనే ఉండాలి. ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే, నేను ఒక ప్రాంతానికి వెళ్ళానండి, మధిరాల. ఆ ప్రాంతంలో లాస్ట్ విలేజ్ అండి. ఆ విలేజ్ అయితే అక్కడ ఒక స్టేషన్ కూడా ఉంది, రైల్వే స్టేషను. అక్కడ నేను నాకు కూడా ట్రైన్ కూడా బస్ కూడా లేట్ అయిపోయిందండి. ఆ రోజు ట్రైను 12:30కి ఉంది. నేను రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఆ రోజు ఒక ఫాదరు వాళ్ళ అమ్మాయి, అంటే పెళ్ళైన కొత్తగా ఉన్నారు. అంటే వాళ్ళ ఫాదర్ వాళ్ళ అమ్మాయిని తీసుకుని ఇంటికి పోతున్నాడు. బస్సు లాస్ట్ బస్సు వెళ్ళిపోయిందంట. ఆ రైల్వే స్టేషన్లో ఉన్నారండి. ఆ రైల్వే స్టేషన్లో అమ్మాయి ఏమో వాళ్ళ నాన్న పైన పండుకొని నిద్రపోతా ఉంది. వాళ్ళ ఫాదర్ మాత్రము ఆయన నిద్ర మానుకొని అందరిని చూస్తున్నాడు. వాళ్ళ అమ్మాయికి ఏమి హాని కాకుండా ఆయన చూస్తూ ఉన్నాడు. అదేవిధంగా మన దేవుడైన పరలోక తండ్రి మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. మనందరి కొరకు ఆయన రక్షణ ఇచ్చాడు. మనందరిని ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కాబట్టి దేవుణ్ణి ఒకసారి ఆయన ప్రేమను గుర్తు చేసుకుని దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా మహిమపరచాలని దేవుని వాక్యం దీవించిన గాక. ఆమేన్.